Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో నెయ్యి లేకుండా, పంచదార వాడుకోకుండా హెల్దీగా కొబ్బరి అండ్ బియ్యంతో స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది చాలా పాతకాలపు నాటి రెసిపీ, ట్రెడిషనల్ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లుంటుంది. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్వీట్ అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కొబ్బరి కావాలి. ఇలా 2 చిప్పలు తీసుకోండి. మన ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు కూడా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు లోపల ఉన్న కొబ్బరి అంతా కూడా తీసేసుకుని శుభ్రంగా నీళ్ళతో 2-3 సార్లు కడుక్కోండి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా ఫస్ట్ కచ్చపచ్చగా గ్రైండ్ చేయండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో నుంచి మనం కొబ్బరి పాలు తీసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది కమ్మగా. ఇది కొబ్బరి పాలు అండ్ రైస్తో ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి కాటన్ క్లాత్ని వేసేసి దానిలోకి గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి మొత్తం వేసేసుకుని ఇలా గట్టిగా పిండేసేయండి. పాలు అనేవి సపరేట్ అయిపోతాయి. సో మరలా రెండోసారి కూడా మిక్సీ జార్లో వేసి మరొక గ్లాస్ నీళ్ళని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసేయండి. ఎక్కువ పాలు వస్తూ ఉంటాయన్నమాట. ఇవి కొంచెం పలుచగా ఉంటాయి ఫస్ట్ దాని మీద. సో ఈ రెండోసారి తీసుకున్న పాలను కూడా క్లాత్లోకి వేసేసుకుని మొత్తం పాలన్నీ కూడా సపరేట్ చేసుకోండి. ఇలా రెండుసార్లు తీసుకున్న పాలని పక్కన పెట్టుకోండి. తర్వాత గంట ముందే నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యంని తీసుకోండి. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ సోనా మసూర్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా సోనా మసూర్ రైసే తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి అందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసేయండి. సో ఇప్పుడు ఈ రైస్ అన్నీ కూడా ఒక కుక్కర్లోకి వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నారో అదే కప్పుతో మనం ఇప్పుడు కొబ్బరి పాలను కొలుచుకోవాలి. 3 కప్పుల కొబ్బరి పాలు అయితే ఖచ్చితంగా పోసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నా కూడా పోసుకోండి, కానీ ఒక కప్పు సపరేట్గా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా 3 కప్పులు పోసిన తర్వాత మరొక కప్పు తీసుకుని సపరేట్గా పక్కన పెట్టుకుని మిగిలిన పాలు ఏమన్నా ఉంటే ఈ రైస్లోనే పోసేసుకోవచ్చు. సో ఖచ్చితంగా 3 కప్పులు అయితే పోసుకోవాలి ఒక కప్పు రైస్కి. ఇలా పోసుకున్న తర్వాత ఇందులో 2 బిర్యానీ ఆకులు వేసి ఒకసారి కలిపేసేసి కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చక్కగా మనకి రైస్ అనేది సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది, పాలల్లో చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుని విజిల్ వస్తూ ఉంటుంది. సైడ్లో మనం బెల్లం కూడా కరిగించుకుందాం. అందుకోసం మనం ముందుగా తీసుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఒక కప్పు, ఆ కప్పు కొబ్బరి పాలను అందులోకి వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లం తీసుకోండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 2.5 కప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ ఇది కరెక్ట్గా ఉంటుందన్నమాట. 2 కప్పులు మీడియం స్వీట్లో ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు, తక్కువ కూడా ఉండదు. ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఫస్ట్ సిమ్లో పెట్టుకోండి. బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత కొంచెం కావాలంటే ఫ్లేమ్ని పెంచుకోవచ్చు.
సో చూడండి, ఇలా మధ్య మధ్యలో గరిటెతో నొక్కుతూ ఉంటే బెల్లం గడ్డలు కూడా కరిగిపోతూ ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ నేను మీకు బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా కరిగితే సరిపోతుంది, మనకి ఎటువంటి పాకం ఏం అవసరం లేదు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మనకి ఇది రెడీ అయిపోయేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్ కూడా ఉడికిపోయి ఉంటుందన్నమాట కొబ్బరి పాలల్లో. మీరు చూడొచ్చు, కుక్కర్ అనేది మూత తీసి చూపిస్తున్నాను ఏ విధంగా ఉంది అని చెప్పి. చూసారా, ఎక్కడ అడుగంటలేదు, కరెక్ట్గా సరిపోయాయి కొబ్బరి పాలు కూడా. సో ఇప్పుడు ఇందులో ఉన్న బిర్యానీ ఆకుల్ని తీసేసుకోండి. ఆ బిర్యానీ ఆకు వేసుకోవడం వల్ల డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందన్నమాట, కాబట్టి స్కిప్ చేయకుండా వేసుకోండి. జస్ట్ అలా ఒక్కసారి గెరెటితో అలా నొక్కేసుకుని, మెత్తగా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా గెరెటితో ఒత్తితే సరిపోతుంది ఒక 2-3 సార్లు. నెక్స్ట్ మనం ముందుగానే కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లము, ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ బియ్యం మొత్తం కూడా వేసుకోండి. రైసు అన్నం అంతా కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఇలా లూజ్గానే ఉండాలి. మీరు చూడొచ్చు, ఇది రైస్ అనేది పాకంలో బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇది ఉడుకుతూ ఉండే కొద్దీ ఆ జిగురు వస్తూ ఉంటుంది కదా, అలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి జస్ట్ ఒక చిటికెడంత ఉప్పు వేసుకోండి. ఏ స్వీట్లో అయినా కాస్త ఉప్పు వేసుకున్నారంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి వేసుకోకపోయినా మీరు కుక్కర్లో రైస్ ఉడికించుకుంటాం కదా పాలు పోసి, అప్పుడైనా కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడికించుకోండి, చప్పగా లేకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అలా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ కూడా సరిపోదనమాట, ఇంకా బాగా థిక్గా అయిపోయి ముద్దలాగా రావాలి. ఇలా జారుగా అస్సలు ఉండనే ఉండకూడదు. నేను మీకు అంత రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఏ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా మనం ఎటువైపు తిప్పితే అటువైపు మౌల్డ్ అయిపోవాలి, ముద్దలాగా రావాలన్నమాట ఈ రైస్ అంతా కూడా. చూసారా, అన్నం అంతా కూడా ఈ విధంగా ముద్దలాగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా అరిటాకు మీద కానీ బటర్ పేపర్ మీద కానీ వేసేసుకుని చక్కగా నీట్గా లెవెల్ చేసుకోండి. ఈ విధంగా స్పాచులర్ కానీ లేదంటే ఏదైనా గిన్నెకు వెనక భాగంలో నూనె కానీ నెయ్యి కానీ రాసేసి ఇలా జస్ట్ స్ప్రెడ్ చేశారంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకుని ఎంజాయ్ చేసేయడమే. చాలా కమ్మగా ఉంటుంది, తింటుంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట, అసలు హెవీగా అనిపించదు. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు కానీ ఇలా హెల్తీగా ట్రై చేయండి, చాలా ఈజీ, అన్నీ ఇంట్లో ఉండేవే. కాకపోతే ఇది ఎక్కువ రోజు నిలువ ఉండదన్నమాట. బయట పెట్టుకుంటే ఆ రోజు మాత్రమే, లేదు మీకు 2-3 రోజులు నిలువ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. తీసేసేసి సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ ట్రెడిషనల్ స్వీట్ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ స్వీట్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.